అందరికి నా వందనాలు. నేను పోయిన నెల కూడా ఇక్కడ ప్రార్థనకు వచ్చాను. నాకైతే బాగానే ఉంది, కానీ అసలు అంతకుముందు అయితే నా పరిస్థితి నడవలేని పరిస్థితి. నడిచేదానికి కూడా నడువులో నుంచి నొప్పి వస్తుంది. మామూలుగా నడుస్తుంటే కొద్ది దూరం నడిచే నడువులో నుంచి నొప్పి వస్తుంది. నాయన ఏంది ఈ బాధ అని చెప్పి ప్రార్థన చేసుకుంటుంటే నేను మళ్ళీ విజయవాడ వచ్చా. ఫస్ట్ కారులో వచ్చాము మేము. డాడీ నన్ను తాకాడు, నన్ను పట్టుకొని కూడా నడిపించాడు. మళ్ళీ గుంటూరు వచ్చాను. గుంటూరులో కూడా నన్ను తాకాడు, ప్రార్థన చేసాడు, బాగానే స్వస్థత కలిగింది. ఈ తైలాభిషేకం తీసుకెళ్ళి ప్రార్థన చేసుకుంటే ఒకసారి చెవు నొప్పి వచ్చిన అట్టే ప్రార్థన చేసుకున్నా, తైలాభిషేకం వేసుకొని ఆ చెవు నొప్పి కూడా తగ్గిపోయింది.
అంతకుముందు నడవలేకపోయేవారా?
నడవలేకపోయేది.
అటువంటి సమయంలో ఒంగోలు నుంచి విజయవాడకు వచ్చారు.
విజయవాడకు వచ్చాం, వచ్చా,
విజయవాడలో జరుగుతున్న తైలాభిషేక ఆరాధనకు వచ్చారు. మళ్ళీ గుంటూరు ఆరాధనలు కూడా పాల్గొన్నారు.
వచ్చాను,
దైవజనులు మీకోసం ప్రార్థన చేసి మరి నడవలేని మిమ్మల్ని దైవజనులు ప్రార్థన చేయగానే మీరు నడవడం ప్రారంభించారు.
ప్రారంభించాను.
దేవునికి మహిమ కలుగునుగా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దాం.